నమస్తే అండి. మనము జీవితంలో ఈ పోయము ఎందుకు నేర్పించారో ఇప్పుడు అర్థమైందండి. వినడగునెవరు చెప్పినా వినినట్టనే వేగపడక వివరపటాగున్ కనికల నిజము తెలిసిన మనుజుడిపై నీతి పరుడు మహిళ సుమతి. మళ్ళీ చెప్తున్నాను వినండి. వినడగునెవరు చెప్పినా విననట్టనే వేగపడక వివరపటాగున్ కనికల నిజము తెలిసిన మనుజుడిపో నీతి పరుడు మహిళ సుమతి. ఈ పోయం మనము చిన్నప్పుడు 7వ తరగతిలో సుభాషిత రత్నాల నుంచి మనము 2వ పాఠం నుండి మనం నేర్చుకున్నామండి. చిన్నప్పుడు 7వ తరగతి 7th క్లాస్లోని ఈ పోయము ఇప్పుడు మనకు అర్థమవుతుందండి. ఎవరు ఏది చెప్పినా మనం వినాలి, కానీ మన కళ్ళారా చూసినప్పుడే నమ్మాలి, మన కళ్ళారా వినబడినప్పుడే మనం నమ్మాలి. ఎవరు ఏం చెప్పినా మనము నమ్మకూడదు. ఒకవేళ నమ్మినా కూడా అది నిజమెంతో అబద్ధమెంతో మనము తెలుసుకుని మనము నోరు జారాలి. లేకపోతే మనము అవమానము అయిపోతాము. ఎప్పుడైనా సరే మన నోరు ఉన్నదని ఎక్కడ పడితే అక్కడ మాట్లాడకూడదు. మన మాటలు ఎలాగ ఉండాలంటే చిలక మాటలాగా ఉండాలి, రామచిలక మాటలాగా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా కూడా అది నిజమా అవునా అని తెలుసుకుని ఎదుటివాడిని మనం అడగాలి. అని చెప్పినా కూడా ఎందుకు నాన్న అలా చెప్పావు అని అడిగి మనం తెలుసుకోవాలి. చూసినప్పుడు అది తప్పు అనుకో మనం చెప్పాలి, అంతేకాని ఏది పడితే మధ్యలోని మనం దూరకూడదు. ఏమంటారు? అంతే కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు విలువైన సమాచారానికి మీకు అందిస్తాను. ఇంకో పోయం రేపు. మేడిపండు చూడ మెడిమేమున్నును పొటాయిపు చూడ పొడుగునుండు పినికవాడి మందిని బిక్కమణిగులార విసరామిరామ వినడమేమ. ఈ పోయం రేపు మీకు ఏమిటో ఇది కూడా మన జీవితంలో చాలా ఉపయోగకరమైనదండి. ఒకప్పుడు మన పద్యాలు ఎంత ఉపయోగకరమో వినిపిస్తుందండి. మేడిపండు చూడ మేలిమేమున్నును పొట్టాయిపు చూడ పొడుగునుండు పినికవాడి మందిని మికమిగులార విసరామిరామ వినడమేమ. నెక్స్ట్ రేపు వీడియోలో ఈ పోయం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ రామయ్య ఆశీర్వాదాలు, చక్కని సీతమ్మ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్.